Hi hello welcome to my channel devansivlogs. ఈ వ్లాగ్ వచ్చేసి శుక్రవారం రోజు వ్లాగు. ఇంకా early morning four o'clock లేసాను. అలారం పెట్టుకొని మరీ లేసాను, లేదంటే మెలకువ రాదు. ఇంకా మళ్ళీ లేట్ అవుతుంది కదా పూజ చేసుకోవాలి అనేసి నాలుగు గంటలకు లేసాను. ఇంకా లేచి ఫస్ట్ ఇల్లంతా కసులు కొట్టేస్తూ ఉన్నాను. ఈ కసులు కొట్టి బండలు తుడిచేసరికి నాకు ఒక గంట టైం ఈజీగా పడుతుంది. అంతా ఇక్కడ నీట్గా కసు కొట్టుకుంటూ వస్తున్నాను. ఫస్ట్ స్టోర్ రూమ్ నుంచి స్టార్ట్ చేస్తాను. స్టోర్ రూము, కిచెన్ అయిపోయిన తర్వాత హాలు, బెడ్రూము, ఇంకొక హాలు, బయట అంతా కసు కొట్టి బండలు తుడిచేసరికి చెప్పాను కదా ఒక గంట ఈజీగా పడుతుంది. ఇంకా మామూలుగా మాప్ పెట్టినా కూడా, ఇంకా తడి బట్టేసి తుడిచినా కూడా, లేదంటే ఇల్లంతా బాగా మంచిగా నీళ్ళు చల్లి బాగా డీప్ క్లీన్ చేశాను అనుకోండి, నాకు గంటన్నర కూడా పట్టేస్తుంది. ఇంకా ఇంకా మామూలుగా ఇప్పుడు తడి బట్ట పెట్టేస్తా ఉన్నాను. ముందు రోజు అంతా నీట్గా చేసుకున్నాను. ఇంకా శుక్రవారం కదా, ఇంకా తడి బట్ట పెట్టేసి పూజ చేసుకోవాలి. ఇప్పుడు ఎంత నాలుగు గంటలు లేచినా అసలు పనే కాదు, చేస్తుంటే ఏదో పని ఉంటూనే ఉంటుంది. ఈ ఊడ్చడం, తుడ్చడం, కడగడం ఇదే సరిపోతుంది అనమాట. ఇంకా అక్కడికి పూజ సామాన్లన్నీ ముందు రోజే కడిగి పెట్టేసుకున్నాను. కొంచెం టైం సేవ్ అవుతుంది, అంత పని అంత సరిపోతుంది అన్నట్లు ముందు రోజే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. నీట్గా కడిగి తుడిచి పెట్టేశాను. ఇంక ఇల్లంతా కసు కొట్టేది అయిపోయిన తర్వాత ఇంకా బండలు తుడుద్దామనేసి ఇక్కడ బకెట్లో వాటర్ తీసుకొని, ఇంకా శుక్రవారం కదా అనేసి కొంచెం కల్లుప్పు కొంచెం పసుపు అయితే వేసేసి ఇంకా నీట్గా తడిబట్ట అయితే పెట్టేస్తాను. ఇంకా కసు కొట్టడం అయితే అంతా చూపించలేదన్నమాట నేను, కొంచెం వరకే ఒక హాల్ ఒకటి చూపించాను, ఇంకేముంటుందిలే అందులో అనేసి. ఇంకా బండలు అయితే తుడుద్దామని నీళ్ళు పెట్టేసుకున్నాను. ఇదిగోండి పూజకు కావాల్సినవన్నీ అన్నీ ముందు రోజే ఇలా కడిగి పెట్టేశాను తుడిచి నీట్గా. ఇంకా మళ్ళీ ఇవన్నీ కడగాలంటే నాకు మళ్ళీ ఈజీగా ఒక ఇరవై నిమిషాలు ఒక అరగంట పట్టేస్తుంది. ఇంకా దానికోసం రాత్రే కడిగి పెట్టేశాను అనమాట. ఒక బకెట్ నిండా నీళ్ళు పట్టేసుకొని నీట్గా ఇంట్లో బయట మొత్తం తుడిచాలి. ఇంట్లో తుడిచి బయట మొత్తం తుడిచి స్టెప్స్ మొత్తం తుడిచి కింద నీళ్ళు చల్లి చీపురుతో ఊడ్చి రావాలన్నమాట. ఇంకా రోజు చేయాల్సిందే ఈ పనులన్నీ. ఖచ్చితంగా నాకు ఉదయాన్నే అలవాటు అనమాట. ఇప్పుడే కాదు, పెళ్ళి కాకముందు నుంచి కూడా స్కూల్కి వెళ్ళాలన్నా కసులు కొట్టి బండలు తుడిచి సామాన్లు కడిగి స్కూల్కి వెళ్ళేదాన్ని. ఇప్పుడు కూడా అదే పనులు, అప్పుడు అలవాటైంది కాబట్టి ఇప్పుడు యాజ్ it is అలానే చేసుకుంటున్నాను. స్కూల్ ఉన్నా లేకున్నా సరే ఉదయాన్నే లేచి ఇంట్లో పాచికసు మాత్రం ఖచ్చితంగా కొట్టుకోవాల్సిందే. కొట్టి టైం ఉంది అంటే బండలు తుడుస్తాను. ఇంకా పిల్లలు స్కూల్ పంపించాలి కాబట్టి టైం లేదంటే పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత తుడిచి పూజ చేసుకుంటాను అనమాట. కానీ రోజు బండలు తుడిచాల్సిందే. ఈ బండలు తుడిచి కసులు కొట్టడమే చెప్పాను గంట అన్నట్లు ఇక్కడే పని మొత్తం ఉంటుంది. టైం మొత్తం ఇక్కడ వేస్ట్ అవుతుంది నాకు. వంట పని మాత్రం లెక్క లేకుండా చేసేసుకుంటాను. అది ఒకటే చోట ఉండి చేసేది కాబట్టి అంత పని అనిపించదు. ఇంకా బండలు తుడిచి నేను స్నానం చేసి ఫస్ట్ గడప పూజ అయితే చేసేసుకుంటున్నాను. ముందు రోజే గడప కడిగేసి పెట్టేశాను. ఈరోజు కడగకూడదు కదా శుక్రవారం అనేసి నీట్గా కడిగి పెట్టి ఇక్కడ పసుపు రాస్తున్నాను.
ఇక్కడ ఒక పది నిమిషాల దాకా పడుతుంది నాకు. ఇంకా చెప్పండి, ఇక్కడ గంట గంటన్నర అవుతుంది లేచి అంత తూడ్చి కొట్టి కసులు కొట్టి స్నానం చేసి గడప అనేసరికి గంటన్నర రెండు గంటల దాకా పడుతుంది. గంటన్నర లేండి, రెండు గంటలు పట్టకపోవచ్చు, ఈజీగా గంటన్నర పట్టేస్తుంది. ఇంకా ఇలా నీట్గా అంతా పసుపు రాసేస్తున్నాను. ఫస్ట్ పసుపులో కొంచెం వాటర్ వేసేసి నీట్గా రాసి, గడపకు పెట్టే పసుపు వేరు ఉంటుంది, బొట్లు పెట్టేది అది కొంచెం కలర్ వేరు ఉంటుంది అనమాట. లెమన్ ఎల్లో కలర్ లాగా ఉంటుంది. లెమన్ ఎల్లో కూడా కాదు, వేరే కలరు చూపిస్తాను మీకు ఎప్పుడైనా ఈసారి నేను. ఇంకా పసుపు లేదు, అయిపోయింది అనమాట. బయటికి వెళ్ళలేదు నేను, వెళ్తే తెచ్చుకుంటాను. అది వన్ టౌన్ ఏరియాలో ఉంటుందన్నమాట, గాంధీ చౌక్లో, అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి. ఇంకా మామూలు పసుపుతోనే ఇలా బొట్లు పెట్టేసుకుంటున్నాను నిండుగా. నేను గడప పూజించానంటే భలే హ్యాపీ అనిపిస్తుంది నాకు, నిండుగా ఉంటుంది. ఇంకా మామూలుగా ఇప్పుడు శ్రావణ మాసం అనే కాదు కానీ ఇంకా మామూలు డేస్లో అయినా సరే ఖచ్చితంగా శుక్రవారం గడప అయితే పూజించుకుంటాను అనమాట. పసుపు బొట్లు పెట్టేసుకొని తర్వాత కుంకుమ బొట్లు, తర్వాత ముగ్గు బొట్లు ఇవన్నీ పెట్టేసి ముగ్గు అయితే వేసేస్తాను. ఇంటి ముందు ముగ్గు వేసుకోవడానికి లేదు, ఇంకా చిన్న ఒక బార్డర్ లాగా వేసేస్తాను. లేదంటే నాకు ఒకప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ప్లేస్ చాలా ఉండేదన్నమాట, పెద్ద పెద్ద ముగ్గులు వేసేదాన్ని. అటువంటిది ఇప్పుడు ముగ్గులే మర్చిపోయాను, ఏదో చిన్న చిన్న వేసుకుంటున్నాను. కానీ ఇది కూడా ఈ శ్రావణ మాసం అప్పుడే లేండి, లేదంటే మామూలుగా ఇంకా ముగ్గు అయితే ఇంటి ముందు ఏం వేయను. ఆ స్టిక్కర్ ఉంది కదా కనిపిస్తుంది ముగ్గు స్టిక్కరు, ఇంకా అది ఉంటుంది కాబట్టి ఏం వేయను అనమాట. ఇప్పుడు ఇంకా శ్రావణ మాసం కదా, పూజలు చేసుకుంటాము, ముగ్గు పెట్టేసుకుంటే నిండుగా ఉంటుంది అన్నట్లు చిన్న బార్డర్ లాగా డిజైన్ లాగా వేసుకొని ముగ్గు వేసేసుకున్నాను. ఇక్కడ వీడియో అనేది ఫాస్ట్గా పెట్టేశాను అనమాట, లెంత్ ఎక్కువ అవుతుంది, మీకు కూడా వీడియో బోరింగ్ అనిపిస్తుంది అనేసి ఇలా ఇంకా ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను సింపుల్గా అయితే. ఇవి కూడా మర్చిపోయాను, ఇంకా వేస్తూ వేస్తూ ఉంటే ఐడియాస్ వస్తాయి. మనం ఏదైనా ప్రాక్టీస్ చేసే కొద్దీ వేసే కొద్దీ కొత్త కొత్త ఐడియాస్ వస్తూ ఉంటాయి. ఆ కలర్ పసుపుతో బొట్లు పెట్టామంటే అసలు చాలా కళ ఉంటుంది గడప వచ్చేసి. ఇంకా పైన అంతా వేసేసిన తర్వాత ఇక్కడ కింద చిన్న ఇలా పువ్వులాగా వేసేసి చిన్న బార్డర్ లాగా అయితే వేసేసాను. లేదు పైకి ఎక్కడానికి ఇక్కడ మెట్లు ఉన్నాయన్నమాట, పైన ఇల్లులు ఉన్నాయి రెండు, దానికోసం ముగ్గు వేయడానికి లేదు తొక్కుతారనేసి సింపుల్గా ఇలా వేసేసుకున్నాను. ఏదన్నా లేకుంటే ఎట్లా అన్నట్లు ఇలా వేసేసుకొని బార్డర్ లాగా వేసేసాను అంతే. ఇంకా గడప పూజ అయిపోతే ఇంట్లోకి రావాలి. ఇంక ఇంట్లో పూజ ఫొటోస్ అవన్నీ ఏం క్లీన్ చేయలేదు ఈ వారము, నెక్స్ట్ వీక్ క్లీన్ చేసుకుందాంలే అనేసి మొత్తం అన్నీ అప్పుడు కడిగి నీట్గా బొట్లు పెట్టుకోవచ్చు. వచ్చే వారం మూడో వారము వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం కదా, అలా అప్పుడు చేసుకుందాంలే అనేసి సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాను. ఇంక ఇంట్లో పూజ చేసేటప్పుడైతే నేను వీడియో ఏం తీయలేదు, నాకు టైం లేదనమాట. పూజ చేసి ఇంకా టిఫిన్ చేసి ఇంకా పిల్లలు మధ్యాహ్నం ఇంటికే వస్తారులేండి, కాకపోతే మా ఆయన క్యారియర్ పెట్టాలి కాబట్టి సింపుల్గా ఇలా పూజ అయితే చేసేసుకున్నాను. ఇదిగోండి ఇలా పులిహోర పెట్టి పాలు అయితే పెట్టాను. పాలలో కొంచెం చక్కెర వేసి ఇంకా పులిహోర టిఫిన్ కూడా చేసేసాను అనమాట. ఇలా నిండుగా పూజ చేసుకున్నాక ఎంత ప్రశాంతంగా ఉందో. పోయిన వారం పెట్టే కలశం మీద కొబ్బరికాయ ఈ వారం కొట్టి ఈ వారం ఇంకొకటి కొత్తది పెట్టేస్తాను అనమాట. ఇలా సింపుల్గా పూజ అయితే ప్రశాంతంగా అయిపోయింది. ఇంకా పిల్లలు లేసిన తర్వాత వాళ్ళకి స్నానాలు, వాళ్ళకి టిఫిన్లు, మధ్యాహ్నం లంచ్ ఇలా ఉంటుందన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఏం చేయలేదులేండి. ఈరోజు మధ్యాహ్నం ఆయన క్యారియర్ పెట్టలేదు, పెట్టాను అనుకున్నాను కానీ ఇంటికి వస్తా అని చెప్పేశారు. ఇంకా అన్నం వండి ఉదయం వరకు ఓకే ప్రసాదంకి బ్రేక్ఫాస్ట్కి వచ్చేలాగా పులిహోర వరకు అన్నం వండి చిత్రాన్నం కలిపి ఇలా దేవుడి నైవేద్యం పెట్టేస్తే పిల్లలు కూడా అదే తినేసి స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా మధ్యాహ్నానికి పచ్చిమిరపకాయలు చట్నీ చేయమని అడిగారు. దానికోసం ఇక్కడ మిర్చి తీసాను. కాకపోతే ఈరోజు మార్నింగే, ఈరోజు కాదు ముందు రోజు ఏమో కూరగాయలు అయితే తీసుకొచ్చారు మా ఆయన మార్కెట్ నుంచి. పచ్చిమిర్చి ఇప్పుడు కాస్ట్ ఉన్నాయి, కిలో వచ్చేసి ఎయిటీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ అలా ఉన్నాయి. రేటు ఉన్నాయనా ఏమో కానీ రైతుల దగ్గర చూడండి ఎంత లేతగా ఉన్నాయి మిర్చి వచ్చేసి. అసలు ఇవి పచ్చి వాసన వస్తాయి మన కూరలలో, పప్పులు ఇలా వేసుకున్నామంటే. చట్నీ చేసినా కూడా అంత టేస్ట్ ఉండదు. మరీ రేటు ఉన్నాయనేసి ఇంత దారుణంగా అమ్ముతారు చూడండి జనాలు ఎలా ఉన్నారో. ఏవైనా డబ్బులే కదా చెప్పండి. అసలు పచ్చి కాయలు అనమాట, ఇత్తనాలే లేవు. గోంగూర పప్పు చేశాను ముందు రోజు, పప్పు అసలు టేస్టే లేదు, సప్పగా ఉండిందనమాట. ఆకుకూర పప్పులు ఏవైనా సరే కొంచెం కారం ఉంటేనే బాగా టేస్ట్ ఉంటాయి. ఇలా లేత మిర్చి వేసామనుకోండి పప్పు కూడా కొంచెం పచ్చి వాసన లాగా వస్తుంది అనమాట. ఇంకో ఒక సైడ్ ఇక్కడ అన్నం అయితే పెట్టేశాను. ఇంకో సైడ్ వచ్చేసి అటు సైడు పచ్చిమిరపకాయలు చట్నీ చేయాలన్నాను కదా, దానికోసం పెట్టేశాను అనమాట. పల్లీలు లేకుండా చేస్తున్నాను. ఇంకా సామాన్లు ఉన్నాయి, కొంచెం వంట చేసుకుంటూ అవి కూడా కడిగేసేయాలి. మామూలుగా అయితే రోజు ఉదయాన్నే వంట కూడా అయిపోతుండే పని వచ్చేసి. క్యారియర్ మా ఆయనకు పెట్టాలి అంటే పిల్లలు మాత్రం తినడానికి ఇంటికి వస్తారు. ఇంకా ఉదయాన్నే వంట అయితే అయిపోతుంది మా ఆయన క్యారియర్ పెట్టాలి అంటే. ఈరోజు లేదు కాబట్టి లేట్ అయింది. నా కోసం కొంచెం మజ్జిగ చారు అయితే చేసుకుంటున్నాను. పెరుగు చారు, మజ్జిగ చారు అంటారు కదా, అది చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. చాలా రోజులే అనుకుంటున్నాను చేసుకోవాలి చేసుకోవాలి అనేసి, ఈరోజు అయితే ఫైనల్గా చేసేసుకున్నాను అనమాట. పెరుగు కూడా చాలానే ఎక్కువే ఉండింది, ఎవ్వరు తినరు నేను తప్ప ఈ చారు. నా కోసమైనా నేను ఓపికతో ఈసారి చేసుకున్నాను. ఇంకా వంట చేసుకుంటేనే కిచెన్ క్లీన్గా పెట్టుకుంటాను, నీట్గా ఉండాలి నాకు ఎప్పుడైనా సరే. పడిన పడిన తడి మొత్తం తుడుచుకుంటూ ఉంటాను. ఇంకా అన్నం అయ్యింది, చట్నీ ఒక్కటి దంచాలన్నమాట. ఈ పచ్చిమిర్చి, ఈ చట్నీలు నేను ఏమేమి వేసేస్తాను చెప్తాను మీకు కూడా ఒకసారి. పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, టమాటా అంతే, జీలకర్ర కొంచెం, ఇవన్నీ వేసి నూనెలో బాగా మగ్గించి రోట్లో ఉప్పేసి దంచేసుకోవడం. ఇవన్నీ వేసేసుకొని అంతే, చాలా ఈజీగానే అయిపోతుంది. కాకపోతే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది అనమాట. ఇవన్నీ కొంచెం నూనెలో బాగా మగ్గాలి కాబట్టి ఇది కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు రోట్లో వేసి దంచేసుకోవడమే. ఇంకా చూడండి ఈ సామాన్లు అన్నీ కడిగేసేయాలి. చట్నీ దంచి సామాన్లు కడిగేస్తాను. పిల్లలు వచ్చేలోపు పనులన్నీ అయిపోతాయి అన్నమాట.
ఒకరోజు పని ఎంత చేసినా అయిపోదు. నాలుగు గంటలు లేచినా కూడా సరే నాకు పని అయిపోలేదన్నమాట. ఈరోజు చేస్తున్నట్లే ఉంది, ఏదో పని ఉంటూనే ఉంటుంది. ఒకరోజు ఆరు గంటలకు లేచినా సరే నాకు ఎనిమిది తొమ్మిదికే పని మొత్తం అయిపోతుంది. ఇంక మగ్గిపోయాయి కదా, ఇప్పుడు రోట్లో వేసి ఇవన్నీ ఇంకా ఉప్పు వేసి దంచేస్తాను, పని అయిపోతుంది అనమాట. పిల్లలు వచ్చేలోపు అన్నీ రెడీ చేసేసి హాల్లో పెట్టేసేయాలి. వాళ్ళు ఇంటికి వస్తేనే చేతులు కడుక్కొని తినేస్తారు. ఇంకా రోల్ అయితే ఇక్కడ కింద గూట్లో పెట్టేసుకుంటాను. దీనిపైన ఒకటి రొట్టె పలక ఉంటుంది కదా చెక్క, అది పెట్టేసుకుంటాను. ఏమన్నా బొద్దింకలు, చీమలు, పురుగులు, దుమ్ము ఇలాంటివి పట్టకుండా చెక్క పెట్టేసుకుంటాను అనమాట. అలాంటివి రెండు ఉన్నాయి నా దగ్గర, అవి వాడట్లేదు అస్సలు నేను. ఇంక కౌంటర్ టైపే చపాతీకైనా రొట్టెకైనా అదే వాడతాను, అదే అలవాటు అయిపోయింది. ఇంకా చట్నీ అయితే దంచేసాను. ఇంకా మధ్యాహ్నం అప్పుడు తర్వాత వీడియో నేను ఏం తీయలేదు, పిల్లలు తిని స్కూల్ వెళ్ళిపోయారు. నైట్కి వచ్చేసి ఇక్కడ కర్ణం చట్నీ చేశాను కదా, మధ్యాహ్నం రాత్రికి వచ్చేసి ఏం చేద్దామని ఆలోచిస్తూ ఉన్నాను. ఇంట్లో ఐదు మంది ఉన్నామా, ఐదు మంది ఉంటే అందరూ ఒకేలా తినరు కదా, ఒక్కొక్కరు ఒక్కోలాగా. మధ్యాహ్నమే చట్నీ ఒకరు, మజ్జిగ చారు ఒకరు ఇలా ఉంది కాబట్టి ఇప్పుడు కూడా అలానే ఉగ్గాని చేస్తున్నాను ఒక సైడు బాండీలో, ఇంకో సైడు ఉప్మా చేస్తున్నాను. ఉప్మా వచ్చేసి మా కూతురికి మా ఆయనకి, ఉగ్గాని వచ్చేసి నాకు, చిన్నోడికి, పెద్దోడికి ఉగ్గాని చేస్తున్నాను. ఇలా ఉంటుందన్నమాట. ఉగ్గాని చేస్తే నా కూతురు తినదు, వాళ్ళ డాడీ కూడా అట నైట్ టైంలో ఉగ్గాని తినరనమాట. డే టైంలో తినడమే కష్టము. సర్లే అనేసి వాళ్ళ కోసం ఉప్మా, మా కోసం ఉగ్గాని ప్రిపేర్ చేస్తున్నాను. ఉదయము కొబ్బరికాయ కొట్టాను కదా, తీసి సాయంత్రం పూజ చేసి మళ్ళీ ఆ కొబ్బరికాయ పక్కన పెట్టేశాను. సాయంత్రం కూడా పూజ చేసేసుకున్నాను అనమాట. రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి బెండకాయ కర్రీ చేసి చపాతీ చేద్దామని ఫ్రిడ్జ్లో ఉన్న బెండకాయలు తీసి నీట్గా కడిగి పెట్టేశాను. ఇంకా ఉదయం తొందరగా అవుతుంది అనేసి ఇక్కడ వచ్చేసి నేను తులసి ఆకులు తెప్పించుకున్నాను మా ఆయనతో. వాళ్ళ స్టేషన్లో చెట్లు ఉన్నాయి అని చెప్పేశారు. ఇంతకుముందు చెప్తే ఒకసారి తీసుకొచ్చిండే, మళ్ళీ ఈసారి చెప్పాను తులసి చెట్లు ఉన్నాయా ఆకులు ఉన్నాయా అంటే మా ఆయన తీసుకురాబడతాను లేవని చెప్పేశారు. సరే ఇట్లా కాదులే నీ పని అని చెప్పేసి ఈరోజు మధ్యాహ్నం ఇంటికి వచ్చారని చెప్పాను కదా, సాయంత్రం డ్యూటీకి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత నేను ఫోన్ చేశాను, ఉన్నాయా అంటే ఉన్నాయిలే అని చెప్పేసి స్టేషన్లో పని ఆమె ఉంటుంది, ఆమెకు చెప్పారనమాట. తులసి చెట్లకు ఆకులు ఉన్నాయి కోసి తీసుకొని రండి. ఆమె పాపం తీసుకొచ్చి ఇచ్చింది మా ఆయనకి. ఇంకా మా ఆయన తీసుకొచ్చారు ఇంటికి. ఇప్పుడు మాల అయితే కట్టేస్తున్నాను. అస్సలు ఫుల్ సాటిస్ఫై. ఈ తులసి ఆకులు చూసినప్పటి నుంచి నా మనసు చాలా సంతోషపడింది అనమాట. సంతోషంగా కూడా ఉన్నాను. రేపు శనివారం కదా, ఏడు పిండి దీపాలు పెట్టేసుకొని తులసి మాల వేసి పూజ చేసుకుందామని వారం నుంచి అనుకుంటా ఉన్నాను. అక్కడికి అవుతుందో లేదో అనేసి అనుకున్నట్లే దొరికింది. ఆకు ఒకవేళ స్టేషన్లో దొరకకపోయినా సరే నేను రోజు ఒక ఆంటీ కింద అమ్ముకుంటా వెళ్తుంది పువ్వులు, తులసి మాల ఇవన్నీ పొద్దున్నే.
సరే డబ్బులు పెట్టి కొనైనా సరే పూజ కంటే ఎక్కువన ఆమె దగ్గర కొందాంలే అనుకున్నాను. నాకు ఇంకా ఫైనల్గా అయితే మా ఆయనే తీసుకొచ్చేసారు. చాలా ఫ్రెష్గా ఉంది, ఆకులు కూడా పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట. ఇంక ఇదంతా మాల కట్టేసుకుంటా ఉన్నాను. ఈ వీడియో వచ్చేసి మా చిన్నోడు తీశాడు, మా నేను వీడియో తీస్తాను అనేసి నా వరకు నేను ఇక్కడ మాల అల్లుకుంటా ఉంటే వాడే తీసాడనమాట. ఇంక ఇదిగోండి అంతా కట్టిన తర్వాత ఒక మూడు మూలల దాకా అయి ఉంటుంది దగ్గర దగ్గర. అసలు చూస్తుంటే ఎంత హ్యాపీగా ఉందో నాకైతే, ఫుల్ హ్యాపీ అనమాట. పెద్దగా వచ్చింది మాల మాత్రము. మా ఇంట్లో రెండు ఉంటాయి వెంకటేశ్వర స్వామి ఫోటోలు, ఒకటి హాల్లో ఉంటుంది, ఇంకోటి వచ్చేసి దేవుడి గుడిలో ఉంటుంది. ఇలా రెండు ఫోటోలు ఎండ్ అయ్యాయి. నెక్స్ట్ వ్లాగ్లో మీకు షేర్.